అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం కాసు లేందే కదలదు ఏ కాగితమైన. మోటివేషన్ సాంగ్, స్వీయ రచన. ఎంత స్వార్థం, ఎంత మోసం ఈ మానవలోకం, ఎక్కడున్నది మానవత్వం? కాసులేందే కదలదు ఏ కాగితమైనా, కాసులేందే కదలదు ఏ కాగితమైనా, పాసులుంటేనే గుడికైనా దర్శనమైనా, పాసులుంటేనే గుడికైనా దర్శనమైనా. సర్టిఫికెటుకొక రేటు, సంతకానికొక రేటు, సర్టిఫికెటుకొక రేటు, సంతకానికొక రేటు, కింది నుండి పైదాకా సార్లందరికొక రేటు. అన్నీ అయ్యాక స్టాంపు వెయ్యమంటే ఓ రేటు. లంచమిస్తే వచ్చిందా స్వరాజ్యం, లంచమిస్తే వచ్చిందా స్వరాజ్యం? ఎందరి ప్రాణత్యాగమో భరతమాత స్వేచ్ఛ స్వాతంత్రం. కాసులేందే కదలదు ఏ కాగితమైనా, పాసులుంటేనే గుడికైనా దర్శనమైనా. పేరుకే ప్రజాస్వామ్యం, పేరుకే ప్రజాస్వామ్యం, సంఘం సామ్రాజ్యమంటూ సామాన్యుడే పెట్టుబడిగా, సావనీక బ్రతకనీక రాజ్యాంగం సవరింపులు, కష్టజీవి కన్నీళ్ళే ఆరని ఆగని ఆకలి చితి మంటలై, కష్టజీవి కన్నీళ్ళే ఆరని ఆగని ఆకలి చితి మంటలై, ఆకాశాన్నంటే ధరలకు తమ రక్తం ధారవోస్తూ, ఆకాశాన్నంటే ధరలకు తమ రక్తం ధారవోస్తూ, మోసాలకు స్వార్థాలకు బలి పశువులు అవుతున్నారు. కాసులేందే కదలదు ఏ కాగితమైనా, కాసులేందే కదలదు ఏ కాగితమైనా, పాసులుంటేనే గుడికైనా దర్శనమైనా.
కాలు కదపకుండా కష్టమేమి చేయకుండా, కాలు కదపకుండా కష్టమేమి చేయకుండా, కారులోంచి దిగకుండా కోట్లను కొల్లగొట్టి, కారులోంచి దిగకుండా కోట్లను కొల్లగొట్టి, విదేశాలలో విలాసాలలో ఎందరో, విదేశాలలో విలాసాలతో ఎందరో, ఆరుగాలము కష్టించి, ఆరుగాలం కష్టించి, అహర్నిశలు శ్రమించి, ఆకలి తీరని రైతుకు ఆత్మహత్య దిక్కాయే, ఆకలి తీరని రైతుకు ఆత్మహత్య దిక్కాయే. ఏ ఆర్థిక స్థితిగతులకైనా, ఏ ఆర్థిక స్థితిగతులకైనా శ్రమశక్తే మూలం, కార్మికుడే ఆధారం. శ్రమశక్తే మూలం, కార్మికుడే ఆధారం. కాసులేందే కదలదు ఏ కాగితమైనా, పాసులుంటేనే గుడికైనా దర్శనమైనా. సర్టిఫికెటుకొక రేటు, స సంతకానికొక రేటు, కింది నుండి పైదాకా, కింది నుండి పైదాకా సార్లందరికో రేటు. అన్నీ అయ్యాక స్టా స్టాంపు వెయ్యమంటే ఒక రేటు.